ఇవాళ వికలాంగుల చట్టం పటిష్టంగా అమలు చేస్తానన్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఎన్నికలకు వచ్చే ముందు మేనిఫెస్టోలో కూడా పెట్టింది. కానీ ఇంతవరకు రాష్ట్ర స్థాయి సలహా సంఘమే ఇవాళ ఇంతవరకు వేయలేదు. మరి రాష్ట్ర స్థాయి సలహా సంఘమే లేనప్పుడు ఇంత మరి హక్కులను ఎట్టిస్తారు? చట్టాన్ని ఎట్లా అమలుపరుస్తారు? ఇంతవరకు మినిస్టర్ అధ్యక్షతన సలహా సంఘం వేయాలి. ఏది మినిస్టర్ ఇంతవరకు మాట్లాడతలేదు. మొన్నటికి మొన్న మా అందుల బాలికల హాస్టల్లో అఘాయిత్యం జరిగితే దాని మీద ఇంతవరకు మరి చట్టాన్ని ఎందుకు అమలు పరచలే? ఏం చేస్తున్నది ప్రభుత్వం? సీతక్క గారు అసెంబ్లీలో మాట్లాడుతూ మరి ఇంతవరకు మేము చట్టాన్ని అమలు చేస్తాం అని ఆ రోజు అమ్మాయి విషయంలో మాట్లాడింది. అసెంబ్లీలో, అసెంబ్లీ సాక్షిగా మాట్లాడింది. ఇంతవరకు మరి ఆ సంఘం మీద మరి చర్యలేవి? ఇంతవరకు రాష్ట్ర స్థాయి సలహా సంఘం ఏది? మంత్రి గారు ఏం చేస్తున్నారు? ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు? ఖచ్చితంగా రాష్ట్ర స్థాయి సలహా సంఘం వేయవలసిందే, చట్టాన్ని అమలు పరచవలసిందే అని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.